హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను నా delivery vlog చేస్తున్నాను, చూడండి. సో యాక్చువల్గా అయితే May fifteenth to twenty eighth time అన్నమాట. సో ఆ ఫైవ్ డేస్లో కావాల్సిన delivery ఫోర్టీన్త్ రోజే అయిపోయింది. అది ఎలా అంటే మే థర్టీన్త్ రోజు నాకు కొంచెం నడుము నొప్పిగా, కడుపు నొప్పిగా అట్లా అనిపించింది. సో మే ఫోర్టీన్త్ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము చెకప్ కోసమని. చూడండి, మా రత్నను మా అత్తమ్మ ఇద్దరు ఇక్కడే ఉండే అమ్మ వాళ్ళ ఇంట్లో. ఆ రోజు వచ్చారు చెకప్ కోసం వెళ్దామంటే. సో ఇక లక్కీ బాబు, రత్న మేమందరం రెడీ అయిపోయాము వెళ్ళడానికి అని చెప్పేసి. ఇక మా ఇంట్లో అయితే బేబీ షోవర్, సీమంతం ఇలాంటివి ఏవి చెయ్యరనమాట. సో అందుకని వీడియోస్ ఏం పెట్టలేదు నేను. నాకైతే నైన్ మంత్స్ పడి ఫోర్టీన్ డేస్ అయింది అంతే మే ఫోర్టీన్త్కి, అంటే ఫస్ట్ డేట్ అన్నమాట ఎల్ఎంపి. అమ్మ అమ్మ పోదంపా నడు అంటున్నాడు మా లక్కీ బాబు అయితే. ఇక రత్న కూడా ఉంది కాబట్టి వాళ్ళిద్దరి ఆగం చూడాలి అసలు. మేము హాస్పిటల్కి వెళ్తున్నాం వెళ్తున్నాం అని చెప్పేసి ఓ ఆగమాగం చేశారు ఆ రోజు. ఒకరికంటే ఒకరు ఎక్కువ అన్నమాట. చూడండి, ఇక మా రత్న అయితే నా చేతి నుంచి బ్యాగ్ కూడా లాక్కుని తనే వేసుకుని మోస్తుంది. ఇక ఆటో కోసం అని చెప్పేసి బయటికి వచ్చాము మెయిన్ రోడ్కి. యాక్చువల్గా నేను చెకప్ చేయించుకున్నదైతే కావేరీ పిల్లల అండ్ మెటర్నిటీ హాస్పిటల్ జగిత్యాల్లో, అది జంబిగద్దె దగ్గర ఉంటుంది. సో ఇక మా లక్కీ బాబు కూడా అందులోనే పుట్టాడనమాట. ఫ్రెండ్స్, మే థర్టీన్త్ రోజు ఎంపీ ఎలక్షన్స్ ఉండే కదా, అందుకని చెప్పేసి బాగా ట్రాఫిక్ ఉంటుందని నేను కొంచెం నొప్పిగా ఉంది కా కాబట్టి అసలు ఆగిపోయాను అనమాట. లేదంటే ఆ రోజే వెళ్ళేదాన్ని హాస్పిటల్కి. ఇక మే ఫోర్టీన్త్ మార్నింగ్ వరకు చూద్దాంలే, మార్నింగ్ ఒకవేళ నొస్తుందో నొయ్యదో అని చెప్పేసి ఆగాను. కానీ మార్నింగ్ అసలు లేవలేదు. సో అందుకని చెప్పేసి ఇక ఆఫీస్కి రానని చెప్పి సార్కి కాల్ చేసి చెప్పేశాను. నెక్స్ట్ డే వెళ్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆ రోజంతా నొప్పి అలాగే ఉండే. సో ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. ఇక ఆటో ఎక్కిన తర్వాత చూడండి మా వాళ్ళు ఇక హాస్పిటల్కి అంటే నేను వస్తా అంటే నేను వస్తా అని చెప్పేసి అన్నారు ఇద్దరు, అందుకని తీసుకెళ్తున్నాము. ఇక ఇంజక్షన్ వేస్తారని చెప్పేసరికి వాళ్ళకి అనిపించింది, కొంచెం భయమైంది, కాకపోతే సైలెంట్గానే ఉన్నారు. వెళ్ళేటప్పుడు చూడండి ఇలా ముచ్చట పెడుతూ వెళ్ళామన్నమాట. మే ఫోర్టీన్త్ రోజు ఇక ఎమర్జెన్సీగా delivery కావాల్సి వచ్చింది. ఎందుకంటే బేబీని మేడం చెకప్ చేసిన తర్వాత ఏమన్నారంటే పొట్ట కొంచెం టైట్గా అనిపిస్తుంది, మీరు ఆగుతా అనుకుంటే నేను ఇంజక్షన్ చేస్తాను, లేదంటే ఎమర్జెన్సీగా సిజేరియన్ చేసేస్తాను అని చెప్పేసి అన్నది. సో అందుకని ఇంకా ఆగడం ఎందుకు, ఇంత టైట్గా ఉంది కదా, కొంచెం డౌట్ డౌట్గానే చెప్పారు మేడము. సో అందుకని చెప్పేసి చేసేయండి అని చెప్పాము. ఫస్ట్ నాకు సిజేరియనే కాబట్టి ఇప్పుడు సెకండ్ కూడా సిజేరియనే, అందులోనే ట్యూబెక్టమీ కూడా చేపించేసుకున్నాను నేనైతే. ఇదిగోండి, ఇదే కావేరీ పిల్లల అండ్ మెటర్నిటీ హాస్పిటల్.
చూడండి, ఇక మా వాళ్ళు ముందర వెళ్తున్నారు, నేను మెల్లిగా మెల్లిగా వెనకాల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఆ ముందున్న బొమ్మ చూసారు కదా, అది మా లక్కీ బాబట. చిన్నప్పుడు పుట్టినప్పుడు అలానే ఉన్నాడు కదా చిన్నగా, అందుకని చెప్పేసి చూసి అమ్మ నేనే ఉన్నా చూడు, నేనే ఉన్నా చూడు అన్నాడు. ఇక లోపలికి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ కూర్చుని ఓపీ అయితే తీసుకున్నాను నేనైతే.
మూతి ఎట్లా తెరుతాడు చూడు. అట్లా తెరద్దు మూతి.
మెల్ల మెల్ల. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు హాస్పిటల్ పోయినా
ఏ తొక్కదు. నువ్వను హాయ్ ఫ్రెండ్స్ అను మరి. ఈరోజు ఏం చేసినావు హాస్పిటల్లో?
కూర్చున్నాం.
ఎవరి కోసం వచ్చినావు హాస్పిటల్కి?
పెద్దమ్మ కోసం.
ఎందుకు పెద్దమ్మకి ఏమైంది చెప్పు.
కడుపులో బేబీ ఉంది.
నువ్వు చెప్పు లక్కీ.
అమ్మ అంటారు లక్కీ లక్కీ అమ్మ.
ఎందుకు వచ్చినావు హాస్పిటల్కి చెప్పు.
చెప్పు. పనున్నట్టున్నాయి అట్టిన మొత్తం మొత్తం పనున్నట్టున్నాయి అంటున్నా.
ఏం నొస్తున్నాయి? పండ్లు నొస్తున్నాయా?
పనులు పనులు నట్టున్నాయి వచ్చిన.
ఫ్యాన్లు నడుస్తున్నాయా? ఇక ఓపీ తీసుకున్న తర్వాత బీపీ చెకప్ చేసి లోపలికైతే పంపించారు నన్ను. ఇక మేడం అయితే అలా అన్నారు. సో మేమైతే సిజేరియన్ చేసేయండి అని చెప్పేసామన్నా చెప్పాను కదా. Blood test, baby heart beat అవన్నీ చెక్ చేశారు. ఇక బ్లడ్ టెస్ట్ ఇచ్చి ఇక్కడ కూర్చొని వీళ్ళతో ముచ్చట పెట్టాను అనమాట కొద్దిసేపు, కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఏంటిదిరా?
ఆడనే ఉంది.
నేను తింటున్నాను.
ఆ పెడపల్లి
బ్లడ్ తీస్తున్నారు, సుయ్యని కూర్చున్నారు
మేమేమి
ఇక్కడ.
ఆ అయితే ఇప్పుడే చూసింది.
నట్టుందా?
ఆ అదే అదే.
ఇక్కడ గణేశుడు ఉన్నాడు కదా, ఆ విగ్రహాన్ని చూసి వీళ్ళిద్దరూ మొక్కడం స్టార్ట్ చేశారు. ఇక blood test, baby heart beat అవన్నీ చెకప్ చేసిన తర్వాత నార్మల్గానే రిపోర్ట్స్ వచ్చాయి. సో అందుకని చెప్పేసి ఓటీకి వెళ్ళమన్నారు, అందుకని వెళ్ళాను. సిజేరియన్కి ఒక కిట్ ఉంటుంది కదా, ఆ కిట్ కొనుక్కొచ్చుకోమన్నారు. సో అమ్మ అండ్ అత్తమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారు ఫార్మసీకి. ఇదిగోండి ఇక్కడే ఓటీ. ఇక్కడ ఉన్న సాయిబాబా ఫోటో ఉంది కదా, ఆ ఫోటోని చూసి రత్న అండ్ లక్కీ నేను లోపలికి వెళ్ళిన తర్వాత చాలా మొక్కుకున్నారన్నమాట. ఆ రోజు ఈవినింగ్ కాబట్టి అసలు వీడియో తీయడానికి అయితే ఎవరూ లేరు. నేను బయటకు వచ్చిన తర్వాత కూడా వీడియో తీసుకోలేదు. ఇక నేనైతే లోపలికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళు ఈ రూమ్లో వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇక క్యార్ క్యారమని మా చిన్న బుడ్డోడి అరుపు అందరికీ వినిపించింది.
బాబు అయితే హెల్తీగా ఉన్నాడు, టూ పాయింట్ ఫైవ్ కేజీ పుట్టాడనమాట. సో అందుకని చెప్పేసి ట్యూబెక్టమీ కూడా అందులోనే చేసేసారు మమ్మల్ని అడిగి. ఇక మా డాడీ అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే మేము ముగ్గురం ఆడపిల్లలమే కాబట్టి మళ్ళీ బాబు పుట్టాడు కాబట్టి హ్యాపీ అన్నమాట. కానీ నాకు కొంచెం అనిపించింది ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అని. కాకపోతే మా లక్కీ బాబుకి తోడు వచ్చేసాడు ఇక బాబు, దానికి ఏం చేయలేం కదా మనమైతే. సో ఇదైతే నా థర్డ్ డే. చూడండి ఇక్కడ బాబు పడుకున్నాడు. నా ఫేస్ అయితే చాలా ఉబ్బేసింది. ఎందుకు ఉబ్బింది అంటే సెలైన్స్ పెడతారు కదా గ్లూకోజ్ బాటిల్స్, అవి నాకు పడవన్నమాట. అవి పెట్టుకున్నప్పుడల్లా ఇట్లనే ఫేస్ అంతా ఉబ్బుతుంది. నేను ఆ రోజు బ్లడ్ పెరగడానికి అని చెప్పేసి పెట్టుకున్నాను కదా, అప్పుడు కూడా నాకు కాళ్ళు కూడా స్వెల్లింగ్ వచ్చింది, ఫేస్ కూడా అలాగే ఉబ్బిందన్నమాట. చూడండి ఇక మా లక్కీ బాబు నా దగ్గరికి ఎలా వస్తున్నాడో. ఇక నా చేతికున్న క్యాన్లా చూస్తూ ఇదేంటమ్మా ఏంటి ఇంజక్షనా ఇంజక్షనా అంటూ అడిగాడు. ఇక నా దగ్గర అయితే మా అమ్మమ్మ అండ్ అత్తమ్మ ఉన్నారు. మా అమ్మ మా లక్కీ బాబుని చూసుకోవడానికి అని చెప్పేసి ఇంట్లోనే ఉందన్నమాట. ఇదిగోండి మా చిన్న బుడ్డోడు చూడండి ఏం చేస్తున్నాడో. గ్లౌజులు అయితే వేసేసాం, కొచ్చగా ఉన్నాయి గోర్లు అయితే. ఇక ఇది ఫోర్త్ డే అనుకుంటా. చెవిలో ఇంత ఇంత దూది పెట్టుకున్నాను. నాకు ముందే అసలు బాగా సౌండ్ వింటే పడదు, ఇక పెట్టుకున్నాను అనమాట. నా మెడ చూడండి ఎంత కర్రగా అయిపోయిందో. అది ప్రెగ్నెన్సీలో ఫస్ట్ టైం కూడా అలాగే అయింది. మా లక్కీ బాబు అప్పుడు కూడా అలాగే అయింది. బాబు పుట్టిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్కి అలా మళ్ళీ చేంజ్ అయిపోయింది మెడ కలర్ అనేది. అది కూడా నేను పసుపు శనగపిండి అయితే బాగా యూస్ చేస్తాను. సో అందుకని కొంచెం నార్మల్ కలర్కి వచ్చేసింది అప్పుడు. ఇప్పుడు కూడా యూస్ చేయాలన్నమాట. ఇక ఇక కొంచెం స్వెల్లింగ్ అనేది తగ్గింది, ఎందుకంటే సెలైన్లు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటారు కదా డైలీ డైలీ, అలాగే తగ్గిపోయింది. ఇక మా రియాన్ష్ అండ్ స్ఫూర్తి పాప ఇద్దరు చిన్న తమ్ముని చూడడానికి వచ్చేసారు, చూస్తున్నారు చూడండి. ఇక మా చిన్నత్తమ్మ కూడా వచ్చారు. ఇక మా బంధువులందరూ వచ్చి చూసి వెళ్ళారు. మా రియాన్స్ చూడండి ఒక్కొక్కసారి జోక్ చేస్తాడు, నేను ఫోటో తీస్తున్నా అనుకొని అట్లనే చూస్తూ ఉన్నాడు, కానీ నేను వీడియో తీసానని తనకు తెలియదు. ఇక స్ఫూర్తి బేబీ చూడండి క్యాప్తో ఆడుకుంటుంది. ఇక ఫోర్త్ డే రోజు మా బాబుకి ఫోటోథెరపీ చేయించాలన్నారు సిక్స్ అవర్స్ పాటు, అందుకని చెప్పేసి దాని కింద పడుకోబెడుతున్నాము. చూడండి ఆ లైట్ కింద ఎట్లా పడుకున్నాడో. ఈ కాలంలో ఫోటోథెరపీ అయితే కామన్ అయిపోయింది అసలు. థర్డ్ డే నుంచి వారం లోపు బేబీకి ఆ లక్షణాలు అనేవి తెలుస్తున్నాయి, ఖచ్చితంగా ఉంచమని చెప్పేసి డాక్టర్స్ కూడా అంటున్నారు. మా లక్కీ బాబుకి అండ్ అలాగే మా చెల్లె వాళ్ళ బాబు అయాన్ష్కి కూడా ఇలాగే ఫోటోథెరపీ ట్రీట్మెంట్ అనేది చేయించాము. దీంతోపాటు బేబీకి డ్రాప్స్ కూడా ఇచ్చారు, అవి కూడా యూజ్ చేశాను అనమాట. ఇక మాకైతే ఫోర్త్ డేనే డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు, కానీ బాబుకి ఇలా ఉండడం వల్ల ఫైవ్ డేస్ ఉండాల్సి వచ్చింది. ఫిఫ్త్ డే రోజు ఇంటికి వెళ్ళామన్నమాట. చూడండి ఈ కళ్ళు ఉబ్బడం ఉంది కదా, అదైతే తగ్గిపోయిందన్నమాట. ఎట్లాగూ గ్లూకోజ్ అనేది పెట్టుకోవట్లే కదా, ఇప్పుడు ఈ వన్ డే అవుతుంది కాబట్టి తగ్గిపోయింది. ఇక నేను ఎలాగూ టీ తాగను కాబట్టి పాలు తాగడం అలవాటే కాబట్టి పాలు బ్రెడ్ అయితే తప్పనిసరి తీసుకున్నాను. ఇక మేమైతే ఫిఫ్త్ డే రోజు ఇంటికి వచ్చాము. చూడండి ఎలా పడుకున్నాడో మా బాబు. ఇక నేను తిన్న ఫుడ్ ఏంటంటే పాలు, బ్రెడ్, ఉప్మా, మెత్తటన్నంలో తోటకూర లేదా పాలకూర, ఇడ్లీ, అల్లం చట్నీ, దాంతోపాటు వెల్లుల్లి కారం అయితే తిన్నాను. ఇక నాకు తెలిసి నీళ్ళవంత అంటే ఏంటి దాని గురించి అయితే సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి మా డాడీ తక్కలాక తెంపుతున్నాడు. ఇది మేకలకి బాగా ఇష్టమట. మేకల్ని మేపే సైడ్ అయితే తీసుకొచ్చాడు వెళ్ళి. కొంచెం అడవి ఇలాగ ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లలో ఉంటుంది. వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నదంటే వెళ్ళి తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్, నా కోసం మా అమ్మ తోటకూర వండుతుంది. వెనకాల చూసి నవ్వుకోకండి, అది షటరు అలా బ్లాక్గా అయిపోయింది మేము వంట చేసుకోవడం వల్ల. ఇక నా వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.